హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa నిధుల కోసం ఎదురు చూస్తున్న నాలుగు ఐదు ఎకరాల వాళ్ళకి ఇదే ఒక గుడ్ న్యూస్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో చాలా నెలల తర్వాత పంట పెట్టుబడి సాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభించింది. ఆ ప్రక్రియ ఫిబ్రవరి పన్నెండు వరకు కొనసాగించి ప నెల రోజులు గడుస్తున్నా ఇంకా ఎవరి ఖాతాలలో మళ్ళీ నిధులకి సంబంధించి ప్రకటనలు చేయలేదు. సో తాజాగా నాలుగు ఐదు ఎకరాలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈ వీడియోలలో మనం ఇప్పటివరకు ప్రభుత్వం ఎన్ని ఎకరాల వాళ్లకు భరోసా ఇచ్చింది, రాని వాళ్ళకి ఎప్పుడు అందించబోతుంది అనే సమాచారాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇచ్చారు అనేది మాట్లాడతాను. ఆ తర్వాత రాని వాళ్ళకి ఎప్పుడు రానున్నాయనేది డిస్కస్ చేస్తాను. ఫస్ట్ పాయింట్లో ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎకరాల వాళ్లకు ప్రభుత్వం నిధులను మూడు వేల ఐదు వందల పదకొండు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా చెప్తుంది. ఇందులో ఫిబ్రవరిలోనే మూడు విడతలు పూర్తి చేసింది. ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరం రైతులకి, ఫిబ్రవరి పదో తారీఖు నాడు రెండు ఎకరాల రైతులకి, ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాల రైతులకి. అయితే ఇప్పుడు నాలుగు ఎకరాల రైతులకి సంబంధించి ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ ఏముండబోతుంది అంటే Rythu Bharosaకి కసరత్తు చేస్తున్నట్లుగా దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా స్టేట్మెంట్ ఉండబోతుందనే సమాచారం తెలుస్తుంది. వారంలో నాలుగో విడత నిధులు నాలుగు ఎకరాలున్న అన్నదాతలకు అవకాశం, తొమ్మిది లక్షల మందికి అందనున్న పంట పెట్టుబడి సాయం, వెయ్యి కోట్ల మేర ప్రభుత్వం నిధుల పంపిణీకి ఏర్పాట్లు అనే సమాచారం చూసుకోవచ్చు. అది నాలుగు ఎకరాలకు సంబంధించి. ఇటు ఐదు ఎకరాలకి సంబంధించిన స్టేట్మెంటు, నెలాఖరులోగా ఐదు ఎకరాలకి సంబంధించిన భరోసాని పూర్తి చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నాలు చేపడుతుందని ప్రభుత్వ అధికారి ఒకరు తెలిపారు. ఐదు ఎకరాల రైతులకు డబ్బులు చే డబ్బులను జమ చేస్తే దాదాపుగా Rythu Bharosa యాభై శాతం వరకు పూర్తవుతుందని వారు భావిస్తున్నట్లుగా సమాచారం చూసుకోవచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రాళ్ళకి రప్పలకి గుట్టలకి నిధులు ఇవ్వట్లేదని, అలాగే ఏప్రిల్ రెండో వారంలోగా పూర్తి స్థాయిలో నిధులను పూర్తి చేసే విధంగా కూడా ప్రభుత్వం ప్రణాళికను రూపొందిస్తుంది అనేది కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలో మరో వారం అంటే మార్చ్ పదిహేను లేదంటే పదిహేడో తారీఖులలో నాలుగు ఎకరాలకు సంబంధించిన వెయ్యి కోట్ల రూపాయల నిధులు లబ్ధిదారుల ఖాతాలోకి ప్రభుత్వం బదిలీ చేసే అవకాశాలు లభిస్తున్నాయి. ఆ తర్వాత మార్చి ఇరవై ఐదో తారీఖు నుండి మార్చి ముప్పై ఒకటో తేదీలలో ఐదు ఎకరాలకు సంబంధించి మరొక వెయ్యి కోట్ల రూపాయల నిధులను లబ్ధిదారుల ఖాతాలోకి ప్రభుత్వం బదిలీ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకుంటుంది అనేది స్టేట్మెంట్ అనమాట. సో ఇది దిశ అనే దినపత్రికలో అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలను ఎంపిక చేసుకున్నట్లుగా తెలుస్తుంది. వాటన్నిటికీ కూడా అతి త్వరలో నిధులను జమ చేసే విధంగా ప్లాన్ చేసుకుంటున్నట్లుగా స్టేట్మెంట్స్ అయితే ఉన్నాయి. భట్టి విక్రమార్క గారు కూడా తాజాగా వనపర్తి జిల్లాలో పర్యటనలో సందర్భంగా ఒక అప్డేట్ ఇచ్చారు. మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా Rythu Bharosa నిధులను తొమ్మిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలను జమ చేయబోతున్నామని, ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి సంబంధించి మాత్రమే నిధులు విడుదలైనట్టుగా అప్డేట్ అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించి అతి త్వరలో రైతుల ఖాతాలలో నిధులు బదిలీ చేయడానికి ప్రయత్నిస్తుంది అనేది అయితే తెలుస్తుంది అనమాట. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు తెలియజేస్తాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.